ఫ్రెండ్స్, ఇవాళ బనానాతో బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూస్తాం. ఒక ఎగ్, ఒక బనానా తీసుకొని ఒక బౌల్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక ఎగ్ తీసుకొని ఒక దాంట్లో బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మంచిగా మెత్తగా డ్రై చేసుకోవాలి. పిండి వేసుకోవాలి. కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి, లేదా షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సోడా యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా బనానా ఎగ్ని, దాన్ని కొంచెం కొంచెంగా పిండిలో వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి, పిసకాలి. మొత్తం ముద్దలు ముద్దలు లేకుండా మొత్తం ఒక ముద్దగా కలిపి పెట్టుకోండి. ఒక పీట పైన చపాతీలాగా వేసుకొని చపాతీ చేయాలి.
మనకు తగినంత.
చపాతీలా తయారైనాక మనం సీజర్ అన్న ఏదైనా ఒక తీసుకొని కట్ చేసుకోవాలి మనకి ఇష్టం వచ్చినట్లు. అన్ని పీసెస్ పీసెస్గా బిస్కెట్లా తయారు చేసుకోవాలి. మనం బోన్లో ఒక నూనె పోసుకొని బాగా ఎర్ర కలర్ వచ్చే వరకు దేవుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి మనం బనానా బిస్కెట్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయ్యాయో. సూపర్గా అయినాయి.